హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా Rp Rosters A to Z YouTube channel subscribe అందరికీ నమస్కారం అండి. సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ ఈ యొక్క వీడియోకి చాలా సపోర్ట్ ఉంటుంది. అదేవిధంగా ఈ వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. సో వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియోలో కనిపిస్తున్న పిల్లలు వచ్చేసరికి మన పింగళకు వచ్చిన అవుట్పుట్ అండి పిల్లలు ఇవి. మన పింగళ బ్రీడర్కి వచ్చిన పిల్లలు అండి ఇవి. So rich bottom double body line సంబంధించిన పిల్లలండి. సో ఈ యొక్క తండ్రిని కూడా మనం వీడియో చివరిలో చూపించడం జరిగిందండి. స్కిప్ చేయకుండా వీడియోని అన్నీ కూడా చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కోడి పిల్లలకైతే రొయ్యని అయితే ఫీడ్ చేస్తున్నామండి, రొయ్యి పొట్టు. సో చిన్న సైజు రొయ్యలు ఉంటాయి కదండి, పెద్దవి కాకుండా చిన్న సైజు రొయ్యల్ని తీసుకొని వెండి రొయ్యల్ని. సో ఆ ఎండు రొయ్యల్ని మనం ఈ కోడి పిల్లలకి ఫీడింగ్ ఇచ్చే ఒక 2 నుంచి 3 గంటల ముందే మనం ఆ యొక్క నానబెట్టేసుకొని ఆ రొయ్యల్ని మనం కోడి పిల్లలకి ఇచ్చినట్లయితే కనుక చాలా మంచిగా తీసుకుంటాయండి ఫీడు. సో ఈ నానబెట్టడం వల్ల ఏంటంటే కనుక పిల్లలకు కూడా డైజెషన్ బాగుంటుంది, పిల్లలు కూడా ఎక్కువగా ఫీడ్ తీసుకోవడానికి అయితే అవకాశం ఉందండి. సో అదేవిధంగా ఈ యొక్క రొయ్య పొట్టుని మనం పిల్లలకి డైలీ ఇవ్వకూడదండి. వారానికి 2 సార్లు మనం ఈ యొక్క రొయ్య పొట్టు అనేది పిల్లలకి ఇచ్చుకున్నట్లయితే కనుక గ్రోత్ అనేది చాలా బాగా వస్తుందండి కోడి పిల్లలకి. సో ఈ యొక్క పిల్లలు మనం బ్రూడింగ్లో ఉంచుతున్నామండి. సో చలికాలం కాబట్టి బయటకు అయితే వదలకుండా బ్రూడింగ్లోనే ఉంచుతున్నామండి. లైట్లు పెట్టి మనం బ్రూడింగ్ చేసుకుంటున్నాం పిల్లల్ని. ఎందుకంటే చలికాలం కదా, పిల్లలు అయితే వృద్ధి అవుతాయని చెప్పేసి మనం బ్రూడింగ్ చేస్తున్నాం. సో బ్రూడింగ్ చేసిన పిల్లలకి మంచి ప్రోటీన్ ఫుడ్ అందిస్తేనే పిల్లలు యాక్టివ్గా ఉంటుంది. సో అందువల్ల మనం ఏంటంటే కనుక చిన్నపిల్లలకి మనం రొయ్య పొట్టు అనేది ఇస్తున్నామండి. సో చిన్న సైజు రొయ్యలు ఉంటాయి కదండి, పెద్ద రొయ్యలు కాకుండా చిన్న రొయ్యలు. ఆ రొయ్యలు మనం తెచ్చుకొని పిల్లలకి ఫీడింగ్ ఇచ్చే ముందు ఒక 2-3 గంటల ముందే మనం నానబెట్టుకుంటే కనుక ఆ రొయ్యలు అనేవి మంచిగా నానుతాయండి. సో నానిపోవడం వల్ల రొయ్యలు అనేవి మెత్తగా అవుతాయి. ఆ రొయ్యలు మనం చిన్న చిన్న పీసులుగా పిల్లలకి ఇచ్చుకున్నట్లయితే మంచిగా తింటాయి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో కనిపిస్తుంది కదండి పింగళ రిచ్ వాడడానికి సంబంధించి డబుల్ బాడీ హెవీ సైజు కోడిపుంజు అండి. సో దీనికి సంబంధించిన పిల్లలు అండి అవి. సో అవుట్పుట్ అయితే దీనికి వచ్చిన అవుట్పుట్ అయితే మనం ఇప్పుడు బ్రూడింగ్లో ఉంచడం జరుగుతుంది. Thank you friends, thank you for watching.